రోహిణి చెప్పిన మాటల గురించి ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోహిణి వచ్చి ఏదైనా పనిలో ఉన్నారా అత్తయ్య అని అడుగుతుంది. లేదమ్మా, నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసు, కానీ మనకు ఈ నిందలు తప్పడం లేదు. నీ ముఖంలో ఆ బాధ కనిపిస్తుంది, కాసేపు విశ్రాంతి తీసుకోమ్మా అని ప్రభావతి అంటే, పడుకున్నా నాకు నిద్ర పట్టట్లేదు అత్తయ్య అని రోహిణి అంటుంది. ఇక రోహిణి ప్రభావతికి సోప్ వేయడం మొదలు పెడుతుంది. ప్రభావతిని దేవత, మనోజ్ని బంగారం అని పొగుడుతూ మీనా బాలులపై కావాలని ఎక్కిచ్చేస్తుంది. రోహిణి మరో ప్లాన్ వేస్తుంది. మనోజ్తో వేరే కాపురం పెడతానని అంటూ ఉంటుంది. కానీ ప్రభావతి వద్దని బ్రతిమలాడుతూ ఉంటుంది. కావాలంటే బాలు మీనా వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళగొడతానని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇక తరువాత రోహిణి బాలు అసలు కథ తెలుసుకుంటాను అన్న మాటలు తలుచుకుంటూ భయపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి మనోజ్ వచ్చి ఇంకా బాధపడుతున్నావా రోహిణి అని అడు అంటూ ఉంటాడు. వేరే కాపురం పెడదామని అన్నావంట కదా, నేను అమ్మను వదిలి వెళ్ళ రాలేను రోహిణి అని మనోజ్ చెప్తాడు. అంతేకాకుండా ఇప్పుడు వేరే కాపురం పెడితే ఖర్చులు పెరుగుతాయి అని భయపడుతూ ఉంటాడు. కానీ రోహిణి మాత్రం కావాలనే బాలు మీనాల మీద ఎక్కిస్తుంది. నాకు ఇలా జరిగింది అనే బాధ లేదా అని రోహిణి అడిగితే, నాకు చాలా సంతోషంగా ఉంది, నీకు అబార్షన్ అయిందని బాధ ఉన్నా ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా తండ్రిని అవుతాను అని నమ్మకం కలిగింది. మనిద్దరికీ ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు అనే నమ్మకం వచ్చింది అని చెప్తూ ఉంటాడు. తర్వాత బిడ్డ గురించి చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకు రోహిణి చాలా బాధపడుతూ మనోజ్ని హగ్ చేసుకుంటుంది. నన్ను క్షమించు మనోజ్, నీకు చాలా అబద్ధాలు చెప్తున్నాను, కానీ నీతో సంతోషంగా ఉండాలని మాత్రమే చెప్తున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తరువాత సుమతి పనిచేస్తున్న హాస్పిటల్ దగ్గరికి మీనా వెళ్తుంది. ఇద్దరూ కలిసి టీ తాగుతారు. ఇక రోహిణి ప్రెగ్నెన్సీ విషయం సుమతి అడిగితే ఇక ఇంట్లో జరిగిన గొడవ మొత్తం మీనా సుమతికి చెప్తుంది. ఇంకోసారి రోహిణి విషయంలో జోక్యం చేసుకోను అని చెప్పి తనకు కూడా ఏమైనా తెలిస్తే మీనాకు చెప్పొద్దని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీనా. అయితే రోహిణి గురించి ఆరా తీసుకున్నందుకు హాస్పిటల్లో సుమతిని చాలా దారుణంగా తిడతారు. ఇక డాక్టర్ పిలిచి, నువ్వు ఉద్యోగంలో చేరి ఎన్ని రోజులయ్యింది, ఇలా పే పేషెంట్ పర్సనల్ విషయాలను బయటికి వెళ్ళనిస్తే మన హాస్పిటల్ పరువు ఏమవుతుంది అంటూ సుమతిని తిడుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తూ ఉంటుంది డాక్టర్. Thanks.